కూరగాయల విషయానికి వస్తే ముఖ్యంగా నారు నాటుకునే కూరగాయలు ఇందాక చెప్పుకున్నట్లు టమాటా, వంకాయ, మిర్చి, అలాగే ఈ కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇలాంటివి మనం నారు నాటుకునే ముందు మనము ఆ బెడ్లను పూర్తిగా తడిపిన తర్వాత కానివ్వండి, తేమ శాతం ఉండాలండి. ఆ తేమ శాతం ఉన్న సమయంలో పెండిమిథాలిన్ అనే కలుపు మందు దొరుకుతుంది. దాన్ని మనము పెండిమిథాలిన్ 30% అయితే 1.2 లీటర్ల నుంచి 1.5 లీటర్లు ఒక ఎకరానికి సరిపడా 200 లీటర్లు నీటిలో కలుపుకొని ఈ ఏదైతే స్ప్రేయర్ వాడుతున్నారో దానికి ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ అని దొరుకుతుందండి. కలుపుకి అలాగే పురుగు మందులకి ఒకటే నాజిల్ కాదు, ఈ రెండు వేరు వేరు. ఈ ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ను వాడాలి. అదేవిధంగా కలుపు కొట్టే ఏదైతే ఈ పంపు ఉంటుందో అది నాప్సాక్ స్ప్రేయర్ అంటే చేతి ద్వారా ఆపరేట్ చేసే స్ప్రేయర్ కానీ, లో పవర్ పంపు మన బ్యాటరీ స్ప్రేయర్లో కానీ ఈ ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ ఫిక్స్ చేసుకుని మనము పొలం అంతా పిచికారీ చేసుకోవాలండి. అప్పుడు మనం నాటుకోవాలి. అదే డైరెక్ట్గా సోయింగ్ అంటే నేరుగా విత్తే కూరగాయల విషయానికి వస్తే మనకి ముఖ్యంగా సొరకాయ కానివ్వండి, బీరకాయ కానివ్వండి, బెండకాయ కానివ్వండి, గోరుచిక్కుడు కానివ్వండి, ఇలాంటి కూరగాయల్లో విత్తుకుని మనం నీరు అందించి బాగా తడిసిన తర్వాత 48 గంటలు అంటే మొలక మొలవక ముందే 48 గంటల లోపు బాగా తడిచేలా పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా కూరగాయలు ఎదుగుతున్న సమయంలో అయితే మనకి మొదటి దశలో కలుపు చిన్నగా ఉన్నప్పుడైతే మొక్కలపై పడకుండా ముఖ్యంగా కొన్ని సెలెక్టివ్ హెర్బిసైడ్స్ అని ఉంటాయి, మొక్కలపై పడ్డా ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఈ ఆక్సిఫ్లోరోఫెన్ అని దొరుకుతుంది. ఇదైతే మొక్కల సాళ్ళ మధ్యలో మొదటి దశలో అంటే మనకి కలుపు అనేది 2 నుంచి 3 ఆకుల దశ లేదా 4 ఆకుల దశ లోపల మనం పూర్తి కలుపుపై పడే విధంగా పిచికారీ చేసుకోవాలండి. ఇక కూరగాయల విషయానికి వస్తే ముఖ్యంగా ఈ మొదటి దశలో పిచికారీ చేసుకున్న కలుపు మందు తర్వాత మనము మిగతాదంతా హ్యాండ్ వీడింగ్ అంటే చేతి ద్వారా కలుపు కూలీల ద్వారా తీసుకోవడము చేసుకోవాలండి. ఈ కలుపు సమస్యను నివారించుకోవడానికే మనం మల్చింగ్ అనే పద్ధతిని మనము అవలంబించినట్టయితే ఈ మల్చింగ్ ద్వారా ఈ కలుపు అనేది ఎదగదు. ఎందుకంటే మల్చింగ్లో సిల్వర్ మరియు బ్లాక్ షీట్, సిల్వర్ పైకి వచ్చేటట్టు అలాగే బ్లాక్ లోపలికి వెళ్ళేటట్టు చేసుకుని మనము మొక్క నాటుకునే ముందే ఏవైతే ఈ బెడ్లు చేసుకుంటామో దానిపైన పరుచుకొని దాని లోపల డ్రిప్ ఇరిగేషన్ పైపు లాక్కున్నట్లయితే మనకు కలుపు అనేది ఎదగదండి.